పెద్దాపురం రామారావుపేటలో ఉన్న శ్రీప్రకాష్ సినర్జీ పాఠశాలలో శ్రీప్రకాష్ టేబుల్ టెన్నిస్ అకాడమీలో CBSE క్లస్టర్-VII టేబుల్ టెన్నిస్ ఛాంపియన్షిప్ 2024-25 పోటీలు ఆదివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రి పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఏదో ఒక క్రీడలో రాణించాలని, క్రీడలు శారీరక దారుఢ్యంతో పాటు మానసిక దారుఢ్యాన్ని పెంచుతాయని పేర్కొన్నారు. మరో అతిథి అయిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ అంతర్జాతీయ టెన్నిస్ క్రీడాకారులు రాజా సూరిబాబురాజు మాట్లాడుతూ క్రీడల వలన క్రమశిక్షణ అలవడుతుందని, క్రీడలలో గెలుపోటములు సహజమని, మనం ఏ క్రీడలో రాణించాలని అనుకుంటున్నామో ఆ క్రీడలో క్రమం తప్పకుండా అభ్యసనం చేస్తూ ఉండాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలకు ఇంత ప్రాధాన్యత ఇస్తున్న పాఠశాల శ్రీప్రకాష్ పాఠశాల అని, తమ రోజుల్లో ఇలాంటి పాఠశాలలో ఉంటే అంతర్జాతీయ స్థాయిలో రాణించేవారమని చెబుతూ ఈ సన్మానం ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ టేబుల్ టెన్నిస్ అసోసియేషన్ మరియు ప్రత్యేకించి విజయప్రకాష్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు.
గేమ్స్ మీద ఒక ప్యాషన్ ఉంటేనే మనం ఇటువంటి మన హాల్స్ని కానీ ఇటువంటి మన ఇదంతా ప్రొవైడ్ చేయడానికి ఆ ఇంట్రెస్ట్ ఉంటేనే జరుగుతుంది. ఆ ఇంట్రెస్ట్ విజయప్రకాష్ గారికి ఉండడం మన పెద్దాపురం టౌన్ చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. మరి ముఖ్యంగా మీరందరూ కూడా ఆడడం ఏదో క్యాజువల్గా ఆడకుండా ఒక ప్యాషన్ తోటి మీరు ప్రాక్టీస్ చేస్తే తప్పనిసరిగా మీరు అందరూ కూడా ఒక మంచి ప్లేయర్స్గా, నేషనల్ ప్లేయర్స్గా, ఇంటర్నేషనల్ ప్లేయర్స్గా తయారవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీ అందరు కూడా మనవి చేస్తున్నాను. మరి మనం మన లైఫ్లో ఏ విధంగా మనం ఉంటే ఈ స్కిల్స్ కానీ మరి ప్యాషన్ కానీ వస్తుందని చెప్పడానికి, మన భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి అని నిర్ణయించుకోవడానికి ఒకే వర్డ్ ఉంది. ఆ వర్డ్ ఏంటంటే ask. What's the spelling of the ask? Yes, ASK. A stands for attitude, S stands for skills, K stands for knowledge. Attitude అంటే మన యాటిట్యూడ్ని మనమే డెవలప్ చేసుకోవాలి. మనకి చూసుకున్నట్లయితే పాజిటివ్ యాటిట్యూడ్ 20% ఉంది, నెగిటివ్ యాటిట్యూడ్ 80% ఉంది. అంచేత మనం అందరం కూడా పాజిటివ్ యాటిట్యూడ్ తోటి మనం, అంటే నెగిటివ్ యాటిట్యూడ్ అంటే మన ఉన్న స్కిల్ని మనమే డౌట్ పడతాం. నేను ఐఏఎస్ ఆఫీసర్ని అవ్వాలి, లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్ని అవ్వాలి, డాక్టర్ని అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి అని అనుకున్నప్పుడు మనం చేయగలమా, మనం ఐఏఎస్ ఆఫీసర్ అవ్వగలమా, ఐపీఎస్ ఆఫీసర్ అవ్వగలమా అని ఆలోచన పెట్టుకోకుండా నీ యాటిట్యూడ్ని పాజిటివ్గా డెవలప్ చేసుకుని నీకు నువ్వు సెల్ఫ్ ప్రమోట్ చేసుకోవాలి. చేసుకుని పాజిటివ్ యాటిట్యూడ్ మనం డెవలప్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అనుకున్న గోల్స్ సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీ అందరికి కూడా మనవి చేస్తున్నా.
అందరికీ కూడా నమస్కారం. పిల్లలందరికీ బెస్ట్ విషెస్. ప్రకాష్ గారు, సూర్యబాబు రాజు గారు, అలాగే రాము గారు, విశ్వనాథ్ గారు, అలాగే స్టాఫ్ పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ పిల్లలందరూ కూడా మరి మీ అందరూ కూడా విషెస్ చెప్తున్నాను. ఇలా టేబుల్ టెన్నిస్ మరి CBSE సిలబస్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా మరి కాంపిటీషను ఏర్పాటు చేసి ఆ కాంపిటీషను మా శ్రీప్రకాష్ హోస్ట్గా తీసుకోవడం జరిగింది. శ్రీప్రకాష్ ఎప్పుడు కూడా టేబుల్ టెన్నిస్ అంటే ముందుంటుంది ప్రతి విషయంలోనే. ఎందుకంటే ఒక అకాడమీ ఏర్పాటు చేసాడు ఆయన ప్రకాష్ గారు, విజయప్రకాష్ ఏర్పాటు చేసి ఇవాళ ప్రతి సంవత్సరం కూడా టేబుల్ టెన్నిసే ఇక్కడ పిలిచి మమ్మల్ని అందరూ కూడా పిలిచి ప్రతి కాంపిటీషన్ కూడా ఇక్కడ చేయించి పంపుతూ ఉంటాడు. అలాగే ఇప్పుడు ఇవాళ స్టేట్ గవర్నమెంట్ రెండు ఇవాళ గవర్నమెంట్ చేయలేని పనులు ఇవాళ ప్రైవేట్ సంస్థలు ఇవాళ మంచి స్కూల్స్ అన్నీ కూడా చూసినప్పుడు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మంచి స్కూల్స్ వచ్చినాయి. వచ్చి ఎడ్యుకేషన్లో కానీ, గేమ్స్లో కానీ, కల్చరల్ యాక్టివిటీస్లో కానీ అన్నింటిలో కూడా బాగా పిల్లలందరూ కూడా తయారు చేస్తున్నారు. ఉదాహరణకి ఇక్కడ మా శ్రీప్రకాష్ చూసుకుంటే మరి ఎడ్యుకేషనే కాదు, వేళ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కానీ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ, డిబేట్ కానీ, క్రమశిక్షణలో కానీ, ఎన్సీసీలో కానీ అన్ని రంగాల్లోనూ కూడా వీళ్ళ పిల్లల్ని తయారు చేసి బయటకు పంపుతున్నారు. ఎందుకంటే పిల్లలు ఎప్పుడు కూడా ఒక క్రమశిక్షణతో ఉండాలంటే ఇవన్నీ కూడా అలవర్చుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లలందరూ కూడా డిబేట్ కూడా అవసరం, ఎందుకంటే రేపు పొద్దున ఇంటర్వ్యూ ఫేస్ చేయాలంటే డిబేట్ అవసరం. అలాగే గేమ్స్లో ఇవాళ ప్రతి ఒక్కరు కూడా గేమ్స్కి ఎందుకు వెళ్ళాలి? అలా గేమ్స్కి వెళ్ళిన వాళ్ళకి క్రమశిక్షణ ఏర్పడుతుంది, స్పోర్ట్స్ మెన్షిప్ వస్తుంది. అదే అంచేత తప్పనిసరిగా ప్రతి ఒక్కరు గేమ్స్లో పార్టిసిపేట్ చేయాలి.